అత్తయ్య గారు ఏమేమి ఎక్కారు అందుకెళ్ళి?
ఒక్కటి ఎక్కిన బిడ్డ, ఒక్కటి ఏందో ఎక్కినా, ఒక్కటి చూసిన అంతే.
ఆ? ఆ. ఏంటిది అది?
ఏమో ఏంటిదో అది.
ఎలా ఉంది?
ఇట్లా పొడతాళ్ళు ఇట్లా పొడతాళ్ళు, మబ్బు డబల్ డబల్ కిందికి మీదికి పోతాను. ఏమంటుంది దడ వస్తాంది. కన్ను మూసుకున్నా నేను చూడలే.
అదంతా ఉత్తదేనే, దాంట్లో ఏముండదు.
ఉత్తది కానీ చిక్కు చిక్కు.
ఎటు
ఇక్కడికి ఓ కొడుకో నీ బాగా.
చూసినావు కదా,
చూసి చూడంగానే రెండు చూడంగానే బర్రు అని వస్తాను. ఇక అది ఇట్లా పట్టుకొని ఇటు ఇటు పడతాను, ఇటు పడతాను, నీ బాధ్యత.
మా పెద్దమ్మ కొంచెం భయపడుతుంది. హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ప్రసాద్ ఐమాక్స్కి వచ్చినాం. అంటే నేను, మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ వాళ్ళందరూ అయితే వచ్చినాం. వాళ్ళు ఫస్ట్ టైం అయినట్టు చూడడం అండ్ వాళ్ళ రియాక్షన్ చూపిస్తాను నేను మీకు. జస్ట్ జ్యూస్ తీసుకున్నాం మా వాళ్ళకి, ఆరెంజ్ అండ్ లెమన్ సోడా. మా అమ్మ వాళ్ళు అయితే ఆడ కూర్చున్నారు. ఆల్రెడీ మా వాళ్ళు ఇంత పెద్దగా బిల్డింగ్ కానీ అంటే లోపల ఇవన్నీ చూసి షాక్ అవుతున్నారు అన్నట్టు. ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం. సో అందుకే కొంచెం అంతా చూసుకుంటూ అది ఇది మొత్తం చూసుకుంటూ వస్తున్నారు. ఎటమ్మా అటేటు? ఇవన్నీ గేమ్స్. లోపల దయ్యం లెక్క ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఈడున్న చూడు, ఇట్లా లోపలికి పోవచ్చు. వాళ్ళు భయపెట్టిస్తారు లోపల అట్లా. ఇది విఆర్ థియేటర్ దాంట్లోకి అయితే మా అమ్మని, మా పెద్దమ్మని, మా చిన్నమ్మని, మా చెల్లెని అయితే కూర్చోబెట్టినాం. వాళ్ళు కొంచెం కొత్తగా చూస్తామని, వాళ్ళు ఎలా ఉంటుందో, వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారా, ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అన్నట్టు. వాళ్ళకి తెలియదు కదా, రెడీగా అయిపోయిళ్ళు. వాళ్ళకి తెలియదు, అది తీయకని చెప్తే అలాగే చేతులు కింద పెట్టుకొని చూస్తుంది అన్నట్టు కూడా తిరుగుతున్నాయి అన్నట్టు. మా పెద్దమ్మ కొంచెం భయపడుతుంది. అదే మా అమ్మ నవ్వుతుంది.
కనబడుతుందా ఏమన్నా అమ్మ? అమ్మ ఏమన్నా వస్తుందా? సపోర్ట్ చేస్తలేదు. చిన్నమ్మ కనబడుతుందా ఏమన్నా? ఆహా, వినబడతలేదు, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నారు కదా. మా పెద్దమ్మ అట్లే ఊరుకున్నది. మా చెల్లి బయటికి వచ్చినాక వాళ్ళ రియాక్షన్ చూద్దాం. రావే. మా పెద్దమ్మ చూడు, మా పెద్దమ్మ చూడు ఎటు చూస్తాను. ఎట్లున్నదే?
నేను చూడలేదు.
చూసినావు కదనే?
చూసి చూడంగానే రెండు చూడంగానే బర్రు అని వస్తాను ఇక బెదిరి. అది ఇట్లా పట్టుకొని ఇటు ఇటు పడతాను, ఇటు పట్టుకొని నా వెనక మరి ఎవరన్నా అది ముంగట ఇచ్చి తాగేటోడు ఉన్నాడు ఒకడు.
ఏ
అయ్యా నాకు ఎంత తీసుకుపోయింది ఎంత ఓ కొడుకు చూడొద్దు మనం.
ఎటు
ఇక్కడికి ఓ కొడుకు నీ బాంచరు సగం ముత్తాత చూసినాకంటే
ఏదో కళ్ళు మూసుకున్నావా? ఎందుకు?
ఏమంటుంది దడ వస్తుంది. కన్ను మూసుకున్నా నేను చూడలే.
అదంతా ఉత్తదేనే, దాంట్లో ఏముండదు.
ఉత్తదా కానీ చిక్కు చిక్కు
నాని ఏం చేస్తున్నావురా దాన్ని? నాని కత్తి కావాలనా? పీకు కత్తి, పీకు పీకు పీకు. బొమ్మ అగో అగో, అమ్మో వద్దురా, బూచోంది, బూచోని కత్తి వద్దు మనకు. దా దాంట్లో మనుషులే ఉంటారే. అక్కడ విఆర్ది ఎక్కిల్లు కదా, మళ్ళీ ఇక్కడ ఏదైనా ఎక్కమంటే చూడండి ఎక్కనంటారు. మా పెద్దమ్మ అయితే మొత్తానికే భయపడుతుంది అన్నట్టు. గిర్ర గిర్ర తిరుగుతుంది, గిర్ర గిర్ర తిరుగుతుంది, దాని మీద కూకొని గిర్ర గిర్ర తిరుగుతా తిప్పుతుంది, కింద పడి వేయడానికి చూస్తుంది. మనం గట్టిగా పట్టుకొని కూకోవాలి దాన్ని. నాకు కావాలారా నీకు? అయ్యా గిర్ర గిర్ర తిరుగుతుంది. చాక్లెట్లు అవన్నీ ఉన్నాయి అన్నట్టు. విఆర్ది ఒక గేమ్ ఉంటుంది, ఏది గోడలాగా ఉంటుంది, దాని మించి నచ్చేది, అది ఎక్కిండు సాయిగాడు. చూద్దాం, వాడు ఇంతవరకు ఎక్కలేదంట. సాయి కమాన్.
భయ్యా చెప్పకండి చెప్పకండి. వదిలేయండి. ఇప్పుడు వారికి కనబడేది అది కంటికి. రా.
ఘోరంగా డేంజర్ ఉన్నది అన్న లోపల.
ఎట్లుందిరా? హాయిగా ఉందా?
ఫుల్ రిలాక్స్గా ఉన్నది.
రిలాక్స్గా ఉందా?
మంచిగా.
కట్టకపోతే ఆగమైంది. నాకైతే ఈపులకెళ్ళి జ్వరం ఇంకా అది అయితే లేదు.
నేను ముందే కూకునేటప్పుడు చెప్పినా కదా అదంతా బొమ్మలని. ఆ?
చెప్పినావు కానీ ఏందది అవి కింది కురుకుతాంది, మళ్ళీ ఇటు ఉరికెత్తాంది, మళ్ళీ అటు ఉరుకుతాంది. నేను కళ్ళు మూసిన కానీ
తీసుకో తీసుకో అంటారా?
నాకు ఎక్కిన కాడికి తీసుకుపోండి, ఎక్కిన కాడికి ఆ కుర్చీ తిరిగితే నేను మనుషులు తిప్పుతాను అనుకోని మొత్తుకుంటాను.
ఇగో గీడ లెక్క ఉన్నాడు, హెల్మెట్ పెట్టుకోండి.
నువ్వు కళ్ళు మూసుకున్న తెలియదే నాకు. కళ్ళు మూసుకుంటారా ఆయన చూడాలి కానీ మొత్తం.
విమానం ఎట్లా పోయింది లచ్చ?
చూడకపోవచ్చు లాస్ట్ వరకు.
మిమ్మల్ని తీసుకుపోయిందా విమానంలో?
తీసుకుపోయింది.
జింగలా మొత్తం అది?
ఆ జంగల్ అడవి, చెట్లు ఉన్నాయి, పూలు ఉన్నాయి, సముద్ర.
జంగలే. వాళ్ళకి తీసుకుపోతాను. కళ్ళు తెరుచుకొని వచ్చింది.
వీడు చూడు, వీడు కాళ్ళ కిందే చేస్తాడు. సరే ఏం చేస్తాను నన్ను వీడా? వీడు చూడుగా, వీడియో చూడు, ఏం చేస్తాను చెప్పు, ఏం చేస్తాను? ఏం చేస్తాను?
ভিতরে হ্যাঁ যাই।
ఇంటికైతే వచ్చేసినాము. జస్ట్ ఏంటంటే మా అమ్మ వాళ్ళకి ఎవరికి తెలియదని చెప్పా కదా, సో అది చూపించి అండ్ హైదరాబాద్లో కొన్ని ట్యాంక్ బండ్ అండ్ అంబేద్కర్ ఇంకా ప్రసాద్ ఐమాక్స్ ఇలా కొన్ని కొన్ని చూపించి తీసుకొని వచ్చేసిన. మళ్ళీ వాళ్ళు సచివాలయం మా నాన్నగారు చూపిద్దాం అనుకున్నాను, చూస్తాను ఏం చెప్తానా చూస్తాను. మా పెద్దమ్మ ఏమెక్కిదో అడిగే.
అత్తయ్య గారు ఏమేమి ఎక్కారు అక్కడికి వెళ్ళి?
ఒక్కటి ఎక్కినా బిడ్డ, ఒక్కటి ఏందో ఎక్కినా, ఒక్కటి చూసినా అంతే.
ఆ? ఆ. ఏంటిది అది?
ఏమో ఏంటిదో అది.
ఎలా ఉంది?
ఇట్లా పొడతాళ్ళు ఇట్లా పొడతాళ్ళు, మబ్బు డబల్ డబల్ కిందికి మీదికి పోతాంది. ఇక ఇటు తిప్పుతాళ్ళు ఇటు తిప్పుతాళ్ళు, ఒక్కటి చూసిన నాకు ఎక్కిన కాడ తీసుకపోలో, నాకు మనుషులు తిప్పుతాను, ఎక్కిన కాడికి తీసుకపోలో, ఎక్కిన కాడికి తీసుకపోలే అంటే ఏవో తప్పు లేదు కదా, దాని రెండింటి గట్టిగా పట్టుకున్న కన్ను మూసిన ఏం చూడలే.
ఏంటిదో తెలుసా? విఆర్ది కండ్లకు పెట్టుకొని కుర్చీలో కూకుంటే ఇక ముందు కండ్ల అదంతా జరుగుతూ ఉంటుంది అన్నట్టు.
అదే కుర్చీలో కూర్చుంటారు.
దానికి కూకొని కుర్చీలో కూకొని
చూడలే బిడ్డ.
కుర్చీలో కూర్చున్న ముందుకు వచ్చినట్టు ఉంటుందా?
వీళ్ళు చిన్నమ్మ నువ్వు కూకోలేదాని అడుగు.
కూకున్నా. ఏ అనిపించలే.
మా చిన్నమ్మ ఊకున్నది, మా అమ్మ ఊకున్నది.
వీళ్ళందరికీ ఎవరికి ఏం కావాలి మరి?
సో అన్నీ అయితే చూపించి తీసుకొని వచ్చారు జస్ట్ అంతే.
ఐరన్ అవసరం లేదు మనకు.
సో గైస్ ఈ వ్లాగ్ అయితే ఇంతే మరి. Bye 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 bye.
అది.
And మర్చిపోకుండా లైక్ కొట్టండి.